నమస్తే, welcome to S P news. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండల కేంద్రంలో సెంటర్లో గల రామాలయం విషయంలో ఇటీవల కాలంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కొందరు కావాలని ఆర్అండ్బి రోడ్లో నిర్మించిన రామాలయం ఎదురుగా నిర్మించిన స్వీట్ స్టాల్ విషయంలో సోషల్ మీడియాలో కావాలని వైరల్ చేస్తున్నారని, ఇలా కులమత విభేదాలు సృష్టించడం సరికాదని సిపిఐఎంఎల్ పార్టీ జిల్లా కార్యాలయం నందు ఆ పార్టీ కార్యదర్శి అయిన పలివెల వీరబాబు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన ఎస్పీ న్యూస్ తో మాట్లాడుతూ మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని, ఇక స్వీట్ స్టాల్ విషయానికి వస్తే ఆరు నెలల్లో వారు కొత్తగా నిర్మించుకునే కట్టడం పూర్తవుతుందని, ఆ తర్వాత తాత్కాలికంగా నిర్మించిన స్వీట్స్ తొలగించి కొత్తగా నిర్మించుకున్న స్వీట్స్ లోకి స్వీట్ సాల్ట్ మార్చుకుంటారని, ఈలోగా ఇలా గందరగోళం రాద్ధాంతం చేయడం సరికాదని ఆయన అన్నారు. ఈ విషయంలో సిపిఐఎంఎల్ పార్టీ స్వీట్ స్టాల్ యాజమాన్యానికి మద్దతుగా వ్యవహరిస్తామని పలివెల తెలిపారు.
నేను సిపిఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. సుమారు ఒక నెలలుగా మన సీతానగరం సెంటర్లో రామాలయం స్వీట్ కొట్టు గొడవ జరుగుతూ ఉంది. ఈ గొడవ ఏదైతే ఉందో సిపిఎంఎల్ పార్టీ నుంచి మేమేదైతే ఉందో కష్టపడే వాళ్ళకే మేము సపోర్ట్ చేస్తాం. మానవతా ధర్మంతో మనిషికి సపోర్ట్ చేస్తే దేవుడికి సపోర్ట్ చేసినట్టు అవుద్ది. ఆయన ఆరు నెలల్లో తీరుతానని ఆయన ఆయన మీద ఉన్న ఎక్స్ పార్టీ అయినా ఇప్పుడే తీసేయాలని ఈయన జరుగుతూ ఉంది. ఇది దీన్ని ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం అటో కొంతమంది ఇటో కొంతమంది ఉండి వారానికి ఒకసారి ఆ సెంటర్లో అల్లరి చేస్తాం, అలజడులు సృష్టిస్తూ ఉన్నారు. ఇది మంచి పని కాదు. ఎంఆర్ఓ గారికి చెప్పారు, అలాగే విఆర్ఓ గారికి చెప్పారు, అలాగే ఆర్ఎంబీ వాళ్ళు కూడా చెప్పారు. ఈరోజు ఆర్ఎంబీ వాళ్ళు కూడా రావడం జరిగింది. ఇది ఏదైతే ఉందో రోడ్డు కటింగ్ ఉంది, ఎక్కడి నుంచి రఘుదేవపురం నుంచి పురుషోత్తపట్నం వరకు కూడా రోడ్డు పోతారని ఎమ్మెల్యే గారు చెప్తూ జరిగింది. సీతా చినకొండేపూడి సెంటర్ వరకు కూడా రోడ్డు కటింగ్ ఉంది. ఈ కటింగ్లో అయిపోయే అవకాశాలు ఉన్నాయి. దీనికి ఇంత రాదాంతం ఎందుకని మా సిపిఎంఎల్ పార్టీ నుంచి మేము అందరిని అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వానికి అప్పచెప్పారు కాబట్టి ఆ ప్రభుత్వం పని ప్రభుత్వం చేసుకుపోద్ది కాబట్టి జనం అందరూ కూడా అల్లర్లా సృష్టించుకుని మనలో మనం అందరం కావాల్సిన వాళ్ళు పొద్దున్న లేచి మొక్క మొక్కలు చూసుకునేవాళ్ళు, ఒకరి మీద ఒకరు కేకలు వేసుకుని అల్లర్ల పాలు అవ్వకుండా ప్రభుత్వానికి అప్పచెప్పాం కాబట్టి ప్రభుత్వం చేసుకుని పోద్దని మేము పూర్తిగా సిపిఎంఎల్ పార్టీ నుంచి మేము భావిస్తూ ఉన్నాం.
దీన్ని కొంతమంది ఎవరు ఎక్కువ మాట్లాడితే మమ్మల్ని మెచ్చుకుంటారు, ఎవరు ఎక్కువ మాట్లాడితే మేము ఫేస్బుక్లో, ట్యాటర్స్లో, అలాగే పేపర్ వాళ్ళు రాసేస్తారు అనుకుంటా ఉన్నారు. అక్కడ పేపర్ వాళ్ళు ఎవరు పడితే వాళ్ళకి రాయరు. ఎందుకని ఏదైతే రీజన్గా ఉందో ఆ రీజన్ రాస్తారు. ఇది నిజంగా ఏదైతే ఉందో ఆ రోజు పడగొట్టేటప్పుడు ఇక్కడున్న జనం అంతా కూడా ఆ రామాలయానికి సంబంధించిన భక్తులు ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదని రెడ్డి గారు మీరు వేయకూడదని చెప్పాలి. ఇప్పుడు చెప్పలేదు. మధ్య మధ్యలో ఎవరో ఒక రాజుగారు వచ్చి కంప్లైంట్ ఇచ్చి ఆ ఎస్సీ ఎస్సీ గారికి ఎస్పీ గారితో సహా కంప్లైంట్ ఇచ్చి వచ్చిన తర్వాత ఈ రోజు అందరూ వచ్చి అక్కడ తలకో కేకలు ఎత్తడం అనేది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేసుకుపోద్ది. మీరందరూ కూడా ఎవరికారు మౌనంగా ఉండండి. ఒకళ్ళొకళ్ళు నేరం పడకుండా గవర్నమెంట్కి అప్పచెప్పారు కాబట్టి ఎస్సీ గారు కూడా చెప్పింది అదే. ఎస్సీ గారు ఏం చెప్పారంటే ఎంఆర్ఓ గారికి ఆర్ఎంఓలకి రాశాం కాబట్టి వాళ్ళు చూసుకుంటారు సార్, ఎవరికారు వెళ్ళిపోండి సార్ అని ఈ రోజు మమ్మల్ని పోలీసు వారు చెప్తూ జరిగింది. మేము వచ్చేస్తాం జరిగింది. ఇందులో మాకు ఎటువంటి సందేశం లేదు. మేమేదైతే ఉందో రెడ్డి గారు భూస్వామి కాదు, ఒక వ్యాపారం చేసుకునేవాడు. ఆ వ్యాపారం లేకపోతే నేను పట్టుకొడితే నేను రోడ్డు మీద అడిపోతాననేసి ఆయన మా పార్టీకి చెప్తూ జరిగింది. మేమేదైతే ఉందో ఆరు నెలలు ఉంచితే బాగుంటుందని మా పార్టీ నుంచి మేము అంగీకరిస్తూ ఉన్నాం. నాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా